చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దారి తప్పింది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి అరకు బయలుదేరింది చంద్రబాబు హెలికాప్టర్. ఈ క్రమంలో పైలట్, ఏటీసీ సిబ్బంది సమన్వయ లోపంతో అరకు సమీపం నుంచి హెలికాప్టర్ వెనుదిరిగింది. ఏటీసీ నిర్దేశించిన మార్గంలో కాకుండా హెలికాప్టర్ వేరే మార్గంలో వెళ్లినట్లు గుర్తించింది ఏటీసీ. విశాఖ వచ్చి తిరిగి నిర్దేశించిన మార్గంలో అరకు వెళ్లింది హెలికాప్టర్. చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దారి తప్పింది. ఈ రోజు మండపేట, అరకులో చంద్రబాబు raa kadali raa భారీ బహిరంగ సభలు ఉన్నాయి. ఆ సభలకు ప్రత్యేక విమానంలో ఆయన బయలుదేరారు. సో ఈ నేపథ్యంలోనే విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి అరకు బయలుదేరింది చంద్రబాబు హెలికాప్టర్. ఈ క్రమంలో పైలట్, ఏటీసీ సిబ్బంది సమన్వయ లోపంతో అరకు సమీపం నుంచి హెలికాప్టర్ వెనుదిరిగింది. ఏటీసీ నిర్దేశించిన మార్గంలో కాకుండా హెలికాప్టర్ వేరే మార్గంలో వెళ్లినట్లు గుర్తించిన ఏటీసీ విశాఖ వచ్చి తిరిగి వెళ్లమని నిర్దేశించిన మార్గంలోనే మళ్లీ అరకు వెళ్లింది హెలికాప్టర్. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు, అసలు ఏం జరిగింది?
టీడీపీ అధినేత చంద్రబాబు ఈ రోజు ఉదయం పది గంటల పది నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్ట్లో బయలుదేరారు. పదకొండు గంటలకు విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. పదకొ పదకొండు గంటల పది నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లో అరకు సమీపంలో ఉన్నటువంటి డుంబురుగుండ raa kadali raa బహిరంగ సభకు చంద్రబాబు హాజరు కావాలి. అయితే పదకొండు గంటల పది నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరారు. అయితే ఏటీసీ అధికారులు నిర్దేశించినటువంటి రూట్లో కాకుండా వేరొక రూట్లో పైలట్ తీసుకువెళ్ళేట్టుగా ఏటీసీ అధికారులు గుర్తించారు. తక్షణమే పైలట్కు సమాచారం ఇచ్చారు. అరకు సమీపం వరకు చేరుకున్నటువంటి చంద్రబాబు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ నేరుగా హెలి నేరుగా విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏటీసీ అధికారులు నిర్దేశించినటువంటి రూట్లోనే కొద్దిసేపటి క్రితమే మరలా అరకు బయలుదేరారు. అరకు నుంచి నేరుగా రోడ్డు మార్గం ద్వారా ఏదైతే raa kadali raa బహిరంగ సభకు చంద్రబాబు ఏదైతే సభ ఏర్పాటు చేశారో డుంబురుగుండ ప్రాంతానికి కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు షేప్గా అయితే కనుక చేరుకున్నారు. ఇటు ఏటీసీ అధికారులకు చంద్రబాబు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ పైలట్కు మధ్య సమన్వయ లోపం వల్ల ఇది ఈ తప్పిదం జరిగిందంటూ కూడా ఎయిర్పోర్ట్ అధికారులు ప్రాథమికంగా నిర్దేశించారు. ఒక రకమైనటువంటి నిర్ధారణకు వచ్చారు. తదుపరి విచారణ అనంతరం అసలు ఏం జరిగింది, ఏం జరిగినటువంటి అంశాల తర్వాత చంద్రబాబు ఫైల పైలట్ ఏదైతే ఉందో ఆ దిశగా వెళ్ళారనేది మాత్రం మరికొన్ని గంటల్లోనే స్పష్టత వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. నేరుగా అరకు సమీపం వరకు వెళ్ళేటువంటి ఏదైతే చంద్రబాబు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ అరకు నుంచి ఏటీసీ అధికారులు మెల్లగా నేరుగా పిలవడం జరిగింది. విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. పన్నెండున్నర ప్రాంతంలోని విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏటీసీ అధికారులు నిర్దేశించినటువంటి రూట్లోనే నేరుగా ఆ డుంబురుగుండ ప్రాంతానికి చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే చేరుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు బహిరంగ సభలో పాల్గొన్నారు. raa kadali raa భారీ ఏర్పాట్లు చేశారు. ఐదు వేల మంది అరకు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు కూడా పాల్గొబోతున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. షేప్గా చంద్రబాబు బహిరంగ సభ వద్దకు చేరుకున్నారు. మరికొన్ని నిమిషాల్లో బహిరంగ సభ ప్రారంభం కాబోతుంది. అయితే ముఖ్యంగా ఇటు ఏటీసీ అధికారులకు పైలట్కు మధ్య సమన్వయ లోపం వల్ల ఈ తప్పిదం జరిగిందంటూ కూడా ఎయిర్పోర్ట్ అధికారులు ప్రాథమికంగా నిర్దేశించారు. అరుణ.
Chittibabu, మరి అసలు ఈ సమన్వయ లోపం ఎక్కడ తలెత్తింది? దీనిపై విచారణకు ఆదేశించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా విశాఖ ఎయిర్పోర్టుకు పదకొండు గంటలకు టీడీపీ అధినేత చంద్రబాబు ఇక్కడికి రావడం జరిగింది. పదకొండు గంటల పది నిమిషాలకు ప్రత్యేక హెలికాప్టర్లో నేరుగా అరకు చేరుకోవాలి. అయితే ఏటీసీ అధికారులు ఎప్పుడు హెలికాప్టర్లో ప్రయాణించినా సరే ఒక రూట్ అనేది మాత్రం దిశానిర్దేశం చేస్తారు. ఏటీసీ అధికారులు నిర్దేశించినటువంటి రూట్ కాకుండా మరొక రూట్లో ఈ పైలట్ చంద్రబాబు ప్రయాణిస్తున్నటువంటి ఏదైతే హెలికాప్టర్ ఉందో దాన్ని తీసుకువెళ్ళేట్టుగా ఎయిర్పోర్ట్ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. తక్షణమే అరకు సమీపం వరకు చేరుకున్నటువంటి చంద్రబాబు హెలికాప్టర్ నేరుగా పైలట్కు సమాచారం ఇచ్చారు. అరకు ప్రాంతం నుంచి నేరుగా విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. ఏటీసీ అధికారులు నిర్దేశించినటువంటి రూట్లో మరలా పన్నెండు గంటల పన్నెండున్నరకు బయలుదేరారు. కొద్దిసేపటి క్రితమే అరకు ప్రాంతానికి హెలికాప్టర్ కూడా సేఫ్గా చేరుకున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ ఏదైతే పైలట్ సమన్వయ లోపం వల్ల జరిగిన జరిగిందంటూ కూడా అధికారులు ప్రాథమికంగా నిర్దే నిర్ధారి నిర్ధారించారు. ఇప్పటికే ఖచ్చితంగా దీనిపైన లోతైనటువంటి విచారణ జరిగేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఎవరైతే ఉన్నారో ఎయిర్పోర్ట్ అధికారులతో పాటు డైరెక్ట్ కూడా కొద్దిసేపటి క్రితమే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత అసలు ఎందుకు జరిగింది, ఎవరి లోపము, పైలట్ లోపమా లేకపోతే సమన్వయ లోపం వల్ల ఎట్లా జరిగిందా, ఏటీసీ అధికారులు నిర్దేశించినటువంటి రూట్లో చంద్రబాబు హెలికాప్టర్ ఎందుకు ప్రయాణించలేదు అనేటువంటి అన్ని అంశాలపైన కూడా లోతైనటువంటి దర్యాప్తు చేసిన తర్వాత అసలు ఏం జరిగిందని పూర్తి అంశాలు తెలిసేటువంటి అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అరుణ.
Right Chittibabu, thank you.